భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో దళిత బంధు లబ్ధిదారులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని నియోజకవర్గంలో ఉన్న పదకొండు వందల మంది కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏడు మండలాల దళిత నాయకులు, దళిత ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వెన్న అశోక్, గద్దల వెంకటేశ్వర్లు, ఉమాసి గోవర్ధన్, జాడి రాంబాబు, గురజాల ప్రశాంత్, గద్దల సాంబశివరావు పాల్గొనడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు పేర్లు వచ్చినటువంటి ఇంటిదారులకు వెంటనే ఇప్పుడున్న ప్రభుత్వం గ్రౌండ్ చేయాలని వారు ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని డిమాండ్ చేయడం జరిగింది.
ఎటువంటి తారతమ్యాలు లేవు. మేము ప్రభుత్వానికి నివేదిక పంపిస్తాం. ప్రభుత్వం స్పందించిన వెంటనే మీకు మేము తెలియజేసి మీ అకౌంట్లో మేము డబ్బులు పడే విధంగా ప్రయత్నం చేస్తామని కలెక్టర్ గారు వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు దళితులను గుర్తించినటువంటి ప్రభుత్వం మరి కేసీఆర్ గారి ప్రభుత్వం, మేము దానికి చాలా రుణపడి ఉన్నాం. కానీ మొన్న జరిగినటువంటి ఎలక్షన్ కోడ్ వల్ల ఆ దళిత బంధు అనేది ఆగిపోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మేమందరం కూడా దళితులందరం కూడా బ్యాంకులలో అకౌంట్లు తీసి రెడీగా సిద్ధంగా ఉన్నాం. అప్పుడు అకౌంటు చేసిన మరుక్షణమే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ యొక్క పథకాన్ని తాత్కాలికంగా ఆఫ్ చేయడం జరిగింది. కానీ మరి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా దళితుల ఆవేదనను గమనించి మరి అకౌంట్ ఓపెన్ చేసిన లబ్ధిదారులందరినీ కూడా మరి కలెక్టర్ గారి ద్వారా మరి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారి ద్వారా గుర్తించి ఆ లిస్టులని ఫైనల్ చేసిన విధంగానే అందరికి కూడా దళిత బంధు నిధులు జమ అయ్యి ఆ ప్రొసీడింగ్ ద్వారానే ఆ దళిత బంధు నిధుల ద్వారా మరి ఎమ్మటే గ్రౌండింగ్ చేయాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మేము ఎటువంటి డిమాండ్లు కూడా పెట్టట్లేదు. అందరూ కూడా చాలా నిరుపేదమైనటువంటి దళితులే కాబట్టి వారి బ్రతుకుల్ని చిన్నాభిన్నం చేయకోకుండా దళితుడు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఎన్నికల ముందు చెప్పినటువంటి మరి మాటని మీరు నిలబెట్టుకొని మీరు ఆ దళిత బంధు పేరు తీసేసి వేరే ఏది పెట్టినా పర్వాలేదు, కానీ మా దళితులందరినీ మరి ఆదుకోవాల్సిన బాధ్యత ఈ కొత్త ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఈ దళిత బంధు లబ్ధిదారులు అందరికీ కూడా న్యాయం చేకూర్చే వరకు ఈ లబ్ధిదారులు పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి పదకొండు వందల మంది లబ్ధిదారులు వారి పక్షాన మేమందరం కూడా న్యాయం కోసం పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ ఇంకా మిగతా రానిటువంటి వాళ్ళను కూడా మనం సమన్వయం చేసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ ఏడు మండలాల నుండి వచ్చినటువంటి దళిత బంధు లబ్ధిదారులను కోరుకుంటూ మరి అందరూ కూడా దీంట్లో పత్రికా మిత్రులు ఉన్నారు, మరి చాలామంది నిరుపేదలు ఉన్నారు. అందరూ కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఎంత అయినా ఉన్నదని ఈ పత్రికా మిత్రులకు తెలియజేసుకుంటున్నాను. జై.